లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదవ వచనం. నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మహాధన్యవాద, కనుక ప్రభువా, కార్యక్రమాలన్నీ ముగించుకొని ప్రభువా, సమయోచితమైన మీ సహాయం కొరకు ప్రభువా, మీ యొక్క కరుణామృతములో తెలుసుకుంటుండడానికి దయచేసి కనికరించు. మాకు రావాల్సినటువంటి సమయోచితమైన సహాయాన్ని మీరు పంపింపబడినట్టు ఒక్క మాట మీరు మాట్లాడాలి. ఇక్కడ మా అందరితో మాట్లాడుకోవడం మహిమ పొంది మా ఇంటికి మిమ్మల్ని తీసుకొని పోయే ధన్యత ప్రభావం అనుగ్రహించు. యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాను తండ్రి. పరిశుద్ధుడైన దేవుడు అంటే నరరూపిగా ఈ భూలోకమునకు వచ్చినటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారు ఒకానొక సమయంలో పలుకుతున్నటువంటి మాట ఇది. ఏంటంటే, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. అంటే ఆల్రెడీ ఒకటి నశించిపోయింది. నశించిపోవడం అంటే కనబడకుండా పోవడం. నశించిపోవడం అంటే శాపగ్రస్తమైంది కావడం. అటువంటి స్థితిలో ఉన్నదాన్ని వెదకి రక్షించుటకు. వెతకడం అంటే చూడండి, గ్రహించండి, గమనించండి. వెతకడం అంటే దేన్ని వెతుకుతాం మనం? కనబడకుండా పోయిందాన్ని. అయితే యేసు ప్రభుల వారు వెతికి రక్షించుట కొరకు నేను వచ్చాను. ఆయనకు కనబడని సృష్టం ఏదైనా ఉందా? కానీ ఆయన నరుడిగా వచ్చాడు గనక ఆయన పలుకుతున్నటువంటి మాట కొంచెం మనకు విచిత్రంగా అనిపిస్తుంది. అదే దేవుని యొక్క తత్వంతో, దేవుని యొక్క మహిమతో దిగి వచ్చిన వాడైతే ఈ మాట పలకకపోయేది. వెతకి అనే మాట పలకకపో వెతకవలసి వచ్చింది. ఆయన మనుష్య కుమారుడిగా తన్ను తాను పరిచయం చేసుకుంటూ వెతకవలసి వచ్చింది. నశించిన దానిని వెతకవలసి వెతకవలసినటువంటి స్థితి వచ్చింది ఆయన. అయితే ఆయన వెతికే క్రమంలో ఒక ఆత్మ దొరికింది. ఆయన ఆయన వెతికే క్రమంలో ఒక ఆత్మ దొరికింది. ఆ ఆత్మకు ఆయన రక్షణనిస్తూ పలికినటువంటి మాట. ఆ ఆత్మ ఎవరయ్యా అంటే ఒకసారి ఒక పేజీ వెనక్కి తిప్పుకోండి.
అదే పంతొమ్మిదవ అధ్యాయంలో మూడవ వచనం.
యేసు ఎవరు చూడగోరెనను గాని
యేసు ఎవరో అని చూడగోరెను గాని పుట్టివాడైనందున జనులు గుంపుగూడి ఉండుట వలన చూడలేకపోయాను.
పొట్టివాడైనందున జనులు గుంపుకూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవ
ఆ చాలు. విషయం ఏంటిదంటే, ఒక వ్యక్తి యేసయ్యను చూద్దామని అనుకుంటా ఉన్నాడట. చూద్దామని అనుకునేటువంటి సమయంలో యేసు కనబడటం లేదట. ఎందుకంటే ఈయన పొట్టివాడు, ఈయన పొట్టివాడు పొట్టిగా ఉన్నాడు. జనులందరూ గుంపు కూడి ఉన్నారు, అందరూ పొడుగున్నారు, ఈయన ఒక్కడు పొట్టిగా ఉన్నాడు. యేసును చూద్దాం అనుకుంటే కనబడలేదు. కాబట్టి ఏం చేసిందంటే వెంటనే వెళ్ళిపోయి మేడి చెట్టు ఎక్కినాడు. మేడి చెట్టు ఎక్కి ఆయన చూసింది. మొత్తానికి అయితే దైవ దర్శనం అనేది అయితే కలిగింది. పొట్టిగా ఉన్నటువంటి తత్వము చేత ఈయన చూడలేక పోతా ఉన్నాడు. అలాంటి పొట్టిగా ఉన్నటువంటి తత్వం ఇక్కడ ఉన్న మన అందరిలో ఉంది. యేసు ప్రభుల వారు ఇక్కడ ఉన్నారు అని నేను నమ్ముతున్నాను. మీలో ఎంతమంది నమ్ముతున్నారు? కాబట్టి ఇక్కడ విషయం ఏందయ్యా అంటే చూడగలుగుతామా మరి? ఇక్కడ విషయం ఏందయ్యా అంటే ఆయన స్పర్శ అనుభవించగలుగుతాం మనం. ఎంతమంది అనుభవిస్తున్నారు? హల్లెలూయా. ఆయన స్పర్శను అనుభవించే వారు దయచేసి చేయకండి.
మీరు చెప్పే వాక్యం
ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామములో కూడిండ్రు అని మాట్లాడారు.
మీరు చెప్పే వాక్యంలోనే నన్ను దేవుడు స్పర్శిస్తున్నాడు అనుకుంటున్నాను నేను.
దేవునికి మహిమ. అయితే యేసు ప్రభుల వారి యొక్క స్పర్శ అనుభవించిన వారు ధన్యులు. అయితే ఇక్కడ మరి ఆయన ఉన్నట్లుగా చూడగలిగేటువంటి ఆధారం ఏముంది? ఆయన ఇక్కడ ఉన్నట్లుగా చూడగలిగేటువంటి మాకు చూపెడతారా? మాకు చూపెడతారా? నేను అడుగుతున్నా, నాకు చూపెట్టగలుగుతారా? ఎవరైనా చూపెట్టగలుగుతారా?
ప్రభు విశ్వాంతరామి కదా, సర్వ జగత్తులో ఉంటాడు కదా, అన్ని చోట్ల ఉంటాడు కదా. ఆయన నాకు చూపించే
తప్పకుండా నేనైతే చూపెట్టగలుగుతా. వాక్యమందు విశ్వాసం ఉన్న వారికి చూపెట్టగలుగుతాను. ఆయన ఒక మాట పలికింది ఏంటిదయ్యా అంటే, ఎక్కడ ఇద్దరు ముగ్గురు
సరే ఉంటారు అయ్యారు.
మరి ఈ లేఖనం ఎందుకు గుర్తు రాలేదు? కాబట్టి ఇక్కడ ఉన్నాడు అని విశ్వసిస్తాం. ఇక ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఉన్నారు కనుక ఉన్నాడు అని విశ్వసిస్తాం. అయితే ఇలాంటి తత్వాలు ఇలాంటివి ఎన్నో ఉంటాయి. ఇవి అన్నింటినీ యేసు ప్రభుల వారు మనకి ఏ రీతిగా పరిచయం చేస్తా ఉన్నాడు అంటే పొట్టి పొట్టిగా ఉన్నందున చూడలేకపోతున్నాడు అనే అటువంటి ఆయన స్వభావంతో మనకు పరిచయం చేస్తూ ఉన్నటువంటి లేఖన భాగం. ఇంతకు ఆయన పలికినటువంటి వచనం ఎవరి కొరకయ్యా అంటే జక్కయ్య సుంకరి అనేటువంటి ఒక వ్యక్తి కొరకు. అదే పదమూ పంతొమ్మిదవ వచనం ఒకసారి చదవండి. రెండో రెండో వచనం పంతొమ్మిది పంతొమ్మిదవ అధ్యాయం రెండో వచనం.
దాని గుండా పోవుచుండెను.
దాని గుండా పోవచుండెను,
ఇదిగో సుంకపు గుత్తదారుడును
ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన ఆ జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరు అని చూడగోరెను, గాని పొట్టివాడైన జనులు గుంపుకూడి ఉండటం వలన చూడలేకపోయాను.
ధనవంతుడునైన జక్కయ్యను అను పేరు గల ఒకడు.
అప్పుడు యేసు ఆ త్రోవను రానయ్యుండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి. ఇక్కడ విషయం ఏంటయ్యా అంటే ఆయనకు చూడాలని ఆశ ఉంది, కానీ చూడలేనటువంటి స్థితి. చూడాలని ఆశ ఉంది, చూడలేనటువంటి స్థితి. ఆ స్థితి ఏంటిదయ్యా అంటే పొట్టి. మనలో కూడా చూడాలి, దేవుని చూడ ఎవరికైనా చూడొద్దా అని ఆశ ఉందా? చూడొద్దు, నేను దేవుణ్ణి చూడొద్దు. అందరికీ చూడాలనే ఉంటది, ప్రతి ఒక్కరికి చూడాలి. కానీ మన యొక్క వ్యక్తిత్వము ఏ రకంగా ఉంది అంటే పొట్టిగా ఉంది, దాని ద్వారా చూడలేకపోతా ఉన్నాం. అయితే దేవుడు ఎవరిని ఎవరిని దర్శించగోరుతా ఉన్నాడో వారికి మాత్రమే కనబడతాడట. ఒకసారి ఇప్పుడు ఒకవేళ జక్కయ్య వద్దు అనుకుంటే కనబడకుండా ఉండగలడు. ఆయనకు అక్కడ మేడి చెట్టు అనే ఆధారం ఇయ్యలేకుండా ఉంటాడు. ఒకసారి యోహాను సువార్త రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం.
అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు
అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు.
చేసుకొనలేదు. ఆయన మనుష్యుని ఆంతర్యమును ఎరిగినవాడు
ఆయన మనుష్యుని ఆంతర్యమును ఎరిగిన వాడు.
ఎరిగినవాడు.
ఇగో ఈ యొక్క మనుషుని యొక్క ఆంతర్యమును బట్టి ప్రతి ఒక్కరికి దైవ పరిచయం ఉంటది. హల్లెలూయా.
హల్లెలూయా.
యోహాను సువార్త రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము.
చదవండి ఒకసారి మళ్ళా.
అయితే యేసు అందరినీ ఎరిగిన వాడు కనుక ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు.
అయితే యేసు అందరినీ ఎరిగిన వాడు గనుక ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు.
ఆయన మనుష్యుని ఆంతర్యమును ఎరిగిన వాడు
ఆయన మనుషుని ఆంతర్యమును ఎరిగినవాడు.
కనుక.
నీనే ఆంతర్యమును ఒకవేళ దేవుడు ఎరిగి ఉన్నాడు గనక, నీని ఆంతర్యమును, నీ లోప నీ లోపల ఉన్నటువంటి ఉద్దేశములను ఎరిగి ఉన్నవాడు గనక ఆయన ఎంతవరకు నీకు ప్రత్యక్షపరచుకోవాలో అంతవరకే ప్రత్యక్షపరచుకుంటాడు. ఇది మీ మీ ధన్యత, మీ మీ స్థితి. ఇప్పుడు పొట్టి ఉన్నారా పడుకున్నారా ఆత్మీయ స్థితిలో అని దేవుడు ఇప్పుడు నేరుగా ప్రశ్నిస్తా ఉన్నాడు. దేవుడిని అనుభవించగలిగేటువంటి స్థితి, దేవుడి స్పర్శను అనుభవించగలిగేటువంటి స్థితి, దేవుడి వాక్యమును ఎరిగే అటువంటి మానసిక స్థితి ఒకవేళ నీలో ఉంటే నువ్వు ధన్యుడు.